పార్టీకి అయితే అందరూ అరేంజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు అరవింద్ ఎలా అంటూ ఉంటుంది, అందరూ ఉన్నారు కానీ అసలైన వాళ్ళు ఏరి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ బాబాయ్ అరే ఆర్య వాళ్ళని తీసుకొని పిలుచుకొని రారా అని అయితే అంటూ ఉంటాడు. అవసరం లేదు నాన్న, వాళ్ళే వస్తున్నారు అని చెప్పి అనేసరికి ఆర్య విక్కీ పద్మావతి అలా వస్తూ ఉంటారు. పద్మావతి అయితే కాల్ స్లిప్ అయి పడిపోతూ ఉంటుంది. అది పట్టుకొని విక్కీ అయితే పద్మావతిని పట్టుకుంటూ ఉంటాడు. పద్మావతి అయితే నడలేకపోతుంది, మెట్లు దిగలేకపోతే విక్కీ అయితే ఎత్తుకొని కిందకి దించుతూ ఉంటాడు. దానికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. విక్కీ అయితే పద్మావతి ముఖంలో ఉన్న ముఖం చూస్తూ నవ్వుతూ ఉంటాడు. పద్దు కూడా విక్కీ కాస్త చూస్తూ అలా నవ్వుకుంటూ కిందకి దిగుతూ ఉంటారు. అది చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి అరవింద్ అయితే అనుకుంటూ ఉంటుంది. పద్మావతి విక్కీ వాళ్ళైతే అలా చూసుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.